హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ గుంటూరు స్టైల్ దొండకాయ కారం. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ గుంటూరు స్టైల్ దొండకాయ కారం ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ లేత దొండకాయను శుభ్రంగా వాటర్తో కడిగి పొడవుగా 4 to 8 పార్ట్స్గా సన్న ముక్కలు కట్ చేసి ప్రక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నెను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసుకోండి. తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి సాల్ట్ పసుపు ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ముక్కలు ఒకసారి కలుపుకొని ముక్కలు మొత్తం మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు మగ్గేలోపు మనము కారం ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకొని ఈ దినుసులు 2 నిమిషములు ఫ్రై చేసుకొని తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, కారానికి సరిపడా 10 లేదా 15 ఎండుమిర్చిని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. తర్వాత దీనిలో చిన్న ముక్క చింతపండు, కొద్దిగా కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని వేసుకొని ఈ దినుసులు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ దినుసులు చల్లారిన తర్వాత దీనిలో 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి ప్రక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి దొండకాయలను ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, దొండకాయలు ఈ విధంగా సాఫ్ట్గా మగ్గి కలర్ చేంజ్ అయ్యింది. ఈ టైంలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలుపుకొని 2 నిమిషములు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ కారం రెడీ అయిపోయింది. ఈ కారం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. పప్పు, సాంబార్, రసంతో తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.